దేశమాతని స్త్రీతో పోలుస్తాం, మహాలక్ష్మి అంటాం, సరస్వతి అంటాం, పార్వతి అంటాం, జేజేలు పలుకుతాం, స్త్రీకి మించిన దైవం లేదని చెప్తాం. కానీ పురాణాలకే పనికొస్తున్నామా మేము? ఈ రోజున సమాజ స్థితిలో మా స్థితిగతులు ఇంకా కూడా మారలేదా? నిన్న జరిగినటువంటి హృదయ విదారక సంఘటన ఏదైతే ఉందో, ఏదైతే నాగర్ కర్నూలు జిల్లాలో మొగలి చింతపల్లి అన్న గ్రామంలో ఒక స్త్రీని వివస్త్రం చేసేసి ఆమె భూమిని లాక్కొని భార్యాభర్తల్ని అక్కడ వెట్టి చాకిరీ చేయించుకుంటూ చేస్తే చేశారు, ఏదో సమస్యలు ఉంటే కోర్టుల వరకు చూసుకుంటూ ఉంటాయి. కానీ వాళ్ళు చేసినటువంటి ఒక అనాగరిక, ఒక అన్యాయమైనటువంటి పనిని చూసిన తర్వాత సిగ్గుతో తలవంచుకోవటమే కాదు, ఆ వ్యక్తుల్ని నడి బజార్లోకి ఈడ్చి వాళ్ళ యొక్క అంగాంగాన్ని కూడా చిత్తహింసలు చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి కూడా ఉందనిపిస్తుంది. ఆ స్త్రీని వివస్త్రం చేసి ఆమె మర్మాంగంలో కారాన్ని పెట్టి, కళ్ళల్లో కారాన్ని పెట్టి, ఆమె ఒంటి మీద డీజిల్ పోసి, ఎక్కడ ధైర్యంలా మీకు? ఇంకా ఎక్కడున్నాం? వజ్రోత్సవాలు ఈ దేశాన్ని జరిగిన తర్వాత 10 సంవత్సరాల స్వాతంత్ర తెలంగాణని సాధించుకున్న తర్వాత కూడా మా స్థితిగతుల్లో ఈ దుస్థితులు ఇంకా మారలేదా? ఒక అనాగరికంగా, ఆటవికంగా నాకు నిజంగా గుర్తొస్తుంది ప్రతిఘటన ఒక సినిమాలో విజయశాంతి చేసినటువంటి రోల్ను చూస్తూ ఆ రోజున ఆ ఒక పాటని విన్నాను. ఆ పాటలో ఏంట్రా మర్మాంగాల గురించి మాట్లాడతారు, మర్మాంగాల? అవి మర్మాంగాలు కాదు, మీకు జన్మనిచ్చినటువంటి క్షేత్రాలు అని చెప్పిన పదాలు గుర్తుకొస్తున్నాయి. ఎక్కడి నుంచి పుట్టాం, ఏ మర్మాంగం నుంచి జన్మం తీసుకొని బయటకు వచ్చాం, ఏ రక్తంతో మనం బయటకు వచ్చాం, అలాంటి రక్తంతో ఆ పవిత్ర క్షేత్రమైనటువంటి ఆ మర్మాంగాల మీద అక్కడ దాడి చేస్తూ అమానుషంగా హింసిస్తూ ఉంటే ఇంకా మీనమేషాలు లెక్కేస్తారా? ఇంకా చర్యలు తీసుకుంటా ఉంటారా? వాళ్ళకి కట్టేసి కాల్చి చంపాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ మర్మాంగాలను కూడా కోసి ఉప్పు కారం పెట్టిన పరిస్థితి వస్తే కానీ ఈ దేశంలో పరిస్థితి మారదు. ఎక్కడ చూసినా కూడా రోజుకు గంటకు ఒక రేపు, నిమిషానికి ఒకటి అన్నట్టుగా పరిస్థితి కనిపిస్తుంది. ఆడవాళ్ళని చిత్తహింసలు గురి చేస్తూ ఉన్నారే, ఆడవాళ్ళని అమానుషంగా చేస్తూ ఉన్నారే. భర్త మీద కసి భార్య మీద తీర్చుకుంటారా? తీర్చుకోవడంలో కూడా నగ్నంగా ఇంట్లో 10 రోజుల పాటు పడుకోబెడతారా? పడుకోబెట్టి ఈ రకమైన కిరాతకం చేస్తుంటే సభ్య సమాజం ఎలా చూస్తూ ఊరుకుంది? మహిళా కమిషన్ ఎందుకు స్పందించడం లేదు? మానవ హక్కుల కమిషన్ ఎందుకు స్పందించడం లేదు? ఇలాంటి అందుకని దుశ్శాసన దుర్యోధన దుశ్శాసన పర్వాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజున మనం స్పందిద్దాం. స్పందించి న్యాయం జరిగే వరకు ఇంకా ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని, నిజంగా నా ఈ వీడియో చూసిన ఎవరైనా మహిళా మల్లారా, మీరు యువకులారా, మీరంతా కూడా ముందుకు రండి. ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతిఘటిద్దాం, పోరాడదాం.